కర్నూలు జిల్లా టీడీపీలో ఏం జరుగుతోంది? వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయా? కర్నూలులో టీజీ వర్సెస్ కేఈ, ఆత్మకూరులో ఏరాసు వర్సెస్ బుడ్డా, ఆలూరులో వీరభద్రగౌడ్ వర్సెస్ తిక్కారెడ్డి. ఈ మంటలు ఆర్పేదెవరు? కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో విభేదాలు రోజురోజుకు ముదురుతూ ఉన్నాయి. మొన్న మంత్రి కేఈ ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేసి పత్రికలకు ఎక్కారు. ప్రధానంగా మంత్రి భరత్ తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదని, మినీ మహానాడుకు డుమ్మా కొట్టారని మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్సీ కె ప్రభాకర్ వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇది సద్దుమణిగేలోపే ఆత్మకూరులో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి వర్గీయుల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ఏకంగా ఏరాసు ప్రతాపరెడ్డిపై బుడ్డా రాజశేఖర్ రెడ్డి వర్గీయులు దాడికి దిగారు. ఆయన ఇంటిపై దాడి చేసి కిటికీలు పగలగొట్టారు. అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిపై కూడా దాడికి యత్నించినట్లు సమాచారం. ఏది ఏమైనా ఆత్మకూరులో ఏరాసు ప్రతాపరెడ్డికి ఏం పని అంటూ వర్గీయులు వాదనలకు దిగారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకే వచ్చానని మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి చెప్పుకొచ్చారు. మరుసటి రోజే ఆస్పరిలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన తిక్కారెడ్డికి రుద్రగౌడ్ వర్గీయులు ఎదురు నిలిచారు. తమ నాయకుడు రుద్రగౌడ్ లేకుండా సభలు, సమావేశాలు ఎలా జరుపుతారని హాస్పిటల్లో రుద్రగౌడ్ వర్గీయులు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డిని నిలదీశారు. దీంతో వాదోపవాదాలు జరిగాయి. ఆ వెంటనే ఆలూరు ఇన్ఛార్జిగా రుద్రగౌడును తొలగిస్తున్నట్లు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ప్రకటించారు. అలాగే డోన్ నియోజకవర్గంలో ధర్మవరం సుబ్బారెడ్డి వర్సెస్ కోట్ల కుటుంబం అన్నట్లుగా ఉంది. సుబ్బారెడ్డి కాదని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి సీట్ ఇవ్వడంతో ఆయన విజయం సాధించారు. అయినా విభేదాలు సద్దుమనగలేదు. ధర్మవరం సుబ్బారెడ్డికి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తోందని, కోట్ల కుటుంబాన్ని దెబ్బతీసేందుకే కుట్రలు జరుగుతున్నాయని కోట్ల వర్గం ఆరోపిస్తోంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ పార్టీకి ఎదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఈ వర్గ విభేదాల మంటలను ఆర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నట్లు తెలుస్తోంది. ఈ మంటలు ఆర్పేందుకు అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సి ఉంది.